ఆ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అలా జరిగింది, దాన్ని సవరించాల్సిందే, భక్తుల కష్టాలు తొలగించాల్సిందే అని అంతా చర్చించుకున్నారు. విపక్షంలో కూర్చున్న రాజకీయ పార్టీలు కూడా ఆ మాటే వినిపించాయి. కానీ ఇప్పుడు అధికారం మారింది, పార్టీలు మారిపోయాయి, మరి విధానం మారాలి కదా. ఆ ఒక్కటి అడగొద్దు అన్నట్టుగా నడుస్తోందట ఆ ప్రముఖ పుణ్యక్షేత్రంలో. గతంలో ఒకటే పార్టీ అధికారంలో ఉండేది, అప్పటి తిప్పలు అప్పుడుండేవి. కానీ ఇప్పుడు అధికారానికి మూడు పార్టీలు వచ్చాయి. మరా లెక్కన అధికారుల తిప్పలు కూడా మూడింతలు కాకుండా ఉంటాయా? అలాంటప్పుడు ఇక భక్తుల తిప్పలు ఏ రేంజ్లో పెరిగిపోయాయో అర్థం చేసుకోవాల్సిందే. ఇదంతా ఏ పుణ్యక్షేత్రం గురించో తెలుగోడికి వేరే చెప్పాలా?
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు వెలిసిన దివ్యక్షేత్రం తిరుమల. ఆనందనిలయుని దర్శనార్థం నిత్యం వేల సంఖ్యలో భక్తులు సప్తగిరులు చేరుకుంటున్నారు. ఇలా శ్రీవారి దర్శనార్థం నిత్యం 65 నుంచి 80 వేల మంది దాకా శ్రీవారు కొలువైన కొండకు వస్తున్నారు. ఇక వారాంతాల్లో ఆ సంఖ్య లక్షకు పైమాటే. ఇలా వచ్చే భక్తులు పేద ధనికులు అనే తారతమ్యం లేకుండా నిత్యం వివిధ దర్శన సదుపాయాల ద్వారా ఇలవైకుంఠంలో వెలిసిన దేవదేవుడి దర్శన భాగ్యం పొందుతున్నారు. వైకుంఠ నిలయుడైన శ్రీవారి దర్శన విధానంలో సామాన్యులు సర్వదర్శనం, టైం స్లాట్ దర్శనం, ప్రత్యేక ప్రవేశ దర్శనం, లక్కీ డిప్ ఆర్జిత సేవల ద్వారా శ్రీవారిని దర్శించుకుంటూ ఉంటారు. ఇక వీవీఐపీలు, వీఐపీలు తమ వ్యక్తిగత సిఫారసులు, బంధుమిత్రులకు సైతం సిఫారసు లేఖలు అందిస్తూ శ్రీవారి దర్శనాన్ని సులభతరం చేసే ప్రయత్నం చేస్తుంటారు. ఆ మేరకు వివిధ ఆర్జిత సేవలు, బ్రేక్ దర్శనాల రద్దీని బట్టి టీటీడీ ఆ అవకాశాలు కల్పిస్తూ వస్తోంది. అర్చన అనంతర దర్శనం ఏఏడీ కాస్త వీఐపీ బ్రేక్గా రూపాంతరం చెందిన దరిమిలా రోజుకు 2 సార్లు వీఐపీ బ్రేక్ దర్శనాలు నిర్వహించేవారు. కాలక్రమేణా భక్తుల రద్దీకి అనుగుణంగా రోజుకు ఒకసారి మాత్రమే బ్రేక్ దర్శన విధానాన్ని అమలు చేశారు. ఆ విధానానికి కూడా స్వస్తి పలికి సోమ, మంగళ, బుధ, గురువారాలకు మాత్రమే వీఐపీ, వీవీఐపీ సిఫారసు లేఖలను పరిమితం చేశారు టీటీడీ అధికారులు. గతంలో టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి అధ్యక్షతన జరిగిన పాలక మండలి సమావేశంలో సామాన్య భక్తుల సౌకర్యార్థం వారు వేచి ఉండే సమయాన్ని తగ్గించడానికి ఆలోచన చేశారు. ఇదే తరుణంలో బ్రేక్ దర్శనం మార్పుపైన చర్చించారు. ఉద్దేశం మంచిదే అయినా ఆచరణలో మాత్రం భక్తులకు పెను సమస్యగా మారింది. టీటీడీ చెప్తున్న లెక్కల ప్రకారం ఉదయం 8 నుంచి 12 గంటల వరకు వీఐపీ బ్రేక్ దర్శనాలకు అనుమతులిస్తున్నారు. కానీ సమయాన్ని కంట్రోల్ చేయటంలో టీటీడీ ముందు నుంచే పూర్తిగా విఫలమవుతూ వస్తోంది. మధ్యాహ్నం 12 గంటలు కాస్త 1:30 దాకా బ్రేక్ దర్శనాలు కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో సామాన్య భక్తులు గంటల తరబడి క్యూలైన్లో వేచి ఉంటూ నానా ఇక్కట్లు పడుతున్నారు. ఇప్పుడు ఇదే విధానం అమల్లో ఉండటంతో వీఐపీ బ్రేక్ విధానంలో మార్పులు తీసుకురావాలని శ్రీవారి భక్తులు కోరుతున్నారు.
తిరుమల అంటే తెలుగోడి సెంటిమెంట్. ఆపద మొక్కులవాడు కొలువై ఉన్న దివ్యధామం తిరుమల. ఆనంద నిలయుడి దర్శనం ఎన్నో జన్మల పుణ్యఫలంగా భక్తులంతా భావిస్తారు. అలాంటి వెంకన్నస్వామి దర్శనానికి భక్తులు భారీగా వస్తుంటారు. గతంలో కొన్ని సీజన్లలో మాత్రమే భక్తుల రద్దీ ఉండేది. వేసవి సెలవుల్లో, ప్రత్యేక పర్వదినాల్లో రద్దీ అనూహ్యంగా ఉండేది. మిగిలిన సీజన్లలో వారాంతాల్లో రద్దీ ఉండేది. కానీ కరోనా తర్వాత భక్తుల క్యూ అనూహ్యంగా పెరిగింది. ఫలితంగా సాధారణ రోజుల్లోనూ శ్రీవారి దర్శనానికి 15 గంటలకు పైగా సమయం పడుతోంది. ఏపీకి కూటమి సర్కారు ఏర్పడటంతో ఇప్పుడు కొండమీద భక్తుల తాకిడికి తోడు నాయకుల సిఫారసుల లేఖలు కూడా పెద్ద సంఖ్యలో ఉంటున్నాయి. ఈ భారమంతా సామాన్య భక్తుల మీద పడుతోంది. మాజీ ఎమ్మెల్యేలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, మంత్రులు రోజా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లేఖలపై అధిక స్థాయిలో దర్శనాలు కల్పించేవారు. వారి లెటర్ ద్వారా మాత్రమే ప్రథమ, ద్వితీయ శ్రేణి నాయకులు దర్శనాలకు వెళ్లేవారు. కానీ ఇప్పుడు బీజేపీ, జనసేన, టీడీపీ కూటముల నాయకులుగా ఉన్నవారు ఎవరికొచ్చినట్లు వాళ్లు ఇష్టారాజ్యంగా దర్శనాల లేఖలు ఇవ్వటం వల్ల టీటీడీ అధికారులు మల్లగుల్లాలు పడుతున్నారు. జనసేన నుంచి తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు శ్రీవారి దర్శనాలు, గదుల కోసం అధిక సంఖ్యలో లేఖలను జేఈఓ కార్యాలయానికి పంపుతున్నారు. తొలి నుంచి ఆయన నాయకత్వాన్ని వ్యతిరేకించిన మరో ఇద్దరు నాయకులు కూడా ఆయన లెటర్లను ఆశించకుండా తమ హోదాలు తెలియజేస్తూ జనసేన నుంచి లెటర్ ప్యాడ్లు పంపుతున్నారు. అయితే వారి లేఖలను టీటీడీ సిబ్బంది తిరస్కరించడంతో కొండ మీదకు వెళ్లి అధికారులతో గొడవ పడినట్టు తెలుస్తోంది. దీంతో తమకెందుకు ఈ కష్టాలు అంటూ వారిచ్చిన లేఖలను ఓకే చేసేస్తున్నారు. మరోవైపు టీటీడీలో అరడజను మంది నాయకులు సిఫారసు లేఖలను పంపిస్తున్నారు. ఆ పార్టీ నుంచి తిరుపతి ఇన్ఛార్జితో పాటు జిల్లా నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఉన్నారు. గతంలో తిరుపతి సీటు ఆశించిన మరో నలుగురు సిఫార్సు లేఖల క్యూలో ఉన్నారు. బీజేపీ నుంచి శ్రీకాళహస్తికి చెందిన మరో నాయకుడు, తిరుపతికి చెందిన ఇద్దరు లెటర్ ప్యాడ్లు చెల్లుబాటవుతున్నాయి. దీంతో బ్రేక్ దర్శనాలపై టీటీడీ అధికారులకు తీవ్రమైన ఒత్తిళ్లు తప్పటం లేదట. ఒకరికి కేటాయించి మరొకరికి కేటాయించకుండా ఉంటే కార్యాలయంలో గోలగోల చేస్తున్నారట. ఇదే సమయంలో మీడియా ప్రతినిధుల సిఫార్సు లేఖలను మాత్రం టీటీడీ అధికారులు తిరస్కరిస్తున్నారు. మీడియా ప్రతినిధుల సిఫారసులపై వైసీపీ హయాంలో జరిగిన తిరస్కరణ నేటికీ కొనసాగించడంపై విమర్శలు వినిపిస్తున్నాయి. నాయకులకు డజన్ల కొద్ది టికెట్లు ఇస్తున్న అధికారులపై కామెంట్లు మొదలయ్యాయి. బ్రేక్ దర్శన టికెట్ల సంఖ్య ప్రతిరోజు 4000 దాటుతున్న పార్టీల నేతల సిఫారసులపై ఎలాంటి ఆంక్షలు లేవు. మీడియాపై మాత్రమే ఎందుకు అనేది చర్చనీయాంశంగా మారింది. నూతనంగా వచ్చిన అదనపు ఈవో వెంకయ్య చౌదరి ఈ లెటర్లపై ఏం చేయాలో తెలియక సీఎం దృష్టికి సమస్యను తీసుకువెళ్లినట్లు సమాచారం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ లేఖలపై దిశానిర్దేశం చేస్తే తప్ప ఈ సమస్యకు పరిష్కారం దొరకదంటున్నారు టీటీడీ అధికారులు. మరి చంద్రబాబు చొరవతో కొత్త రూల్స్ ఏమైనా వస్తాయా? భక్తుల కష్టాలు కొంతమేరకైనా తొలగుతాయా? వేచి చూడాల్సిందే.